హలో! నేనైతే మొన్న మా బావ పెళ్ళిలో వేసుకున్న అవుట్‌ఫిట్ కోసం ఈ వ్లాగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఆ అవుట్‌ఫిట్‌కి, జ్యువెలరీకి చాలామంది నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా చాలామంది అడిగారనమాట. సో, ఇది ఎందుకు వీడియో చేసి పెట్టకూడదు యూట్యూబ్‌లో, సో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా అనుకున్నాను. సో నేను వేసుకున్న హాఫ్ శారీ అయితే ఆఫ్లైన్ స్టోర్లోనే తీసుకున్నాను, చెన్నై షాపింగ్ మాల్లో. దీని ప్రైస్ ఎంతో గెస్ చేయండి, లాస్ట్లో చెప్తాను, అస్సలు షాక్ అవ్వద్దు. అండ్ నేను బ్లౌజ్ అయితే ఇలా మధుబాల బ్లౌజ్గా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. బట్ ఇదంతా షేప్ రాలేదు, కానీ నాకైతే బాగా సెట్ అయ్యింది అనిపించింది. అండ్ హ్యాండ్స్కి వచ్చి ఏవి మోడల్స్ ట్రై చేయకుండా నార్మల్గా కుట్టించుకొని కింద మాత్రం ప్రిల్స్ పెట్టించాను. ఈ హాఫ్ శారీకి మనం అంత మోడల్గా కుట్టించుకుంటే అంత సెట్ అవ్వదు అనిపించింది, సో అందుకే ఇలా ట్రై చేసా. అండ్ ఈ ఓనీ వచ్చేసి గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. అంటే హాఫ్ శారీ అంతా డిఫరెంట్ కలర్ ఉంటుంది, ఇది క్వైట్ అపోజిట్ కలర్ అనమాట. సో హాఫ్ శారీ బార్డర్ దీనికి ఇచ్చారు, చిన్న చిన్న బుటాస్తో వచ్చింది మనకి. ఈ బ్లూ అంటే మీకు వీడియోలో బ్లూలా కనిపిస్తుంది కానీ ఇదైతే బ్లూ కాదు, చాలా రేర్ కలర్ అనమాట. ఇది నాకు తెలిసి నెమలి పింఛం కలర్ అనుకుంటా. సో అంత బాగుంది. అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, చాలా వెతికి వెతికి తీసుకున్నాను. ఇది నాకు ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది. నాకు ఈ లాంగ్ది అండ్ అలాగే నెక్ పీస్ అలాగే ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట. ఈ మూడు ఒక సెట్కి నాకు ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది. నేను ఈ కోడ్ కూడా ఇక్కడ డిస్ప్లే మీద మెన్షన్ చేస్తున్నాను, మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. బట్ ఈ ప్రైస్కి ఇది చాలా వర్త్ ప్రోడక్ట్ అని చెప్తాను. కాకపోతే ఇయర్ రింగ్స్ చాలా చిన్నగా ఇచ్చారు, అవి మనం నార్మల్గా పెట్టుకోవచ్చు కానీ ఇలా అకేషన్స్కి యూజ్ అవ్వదు అనమాట. సో నేనైతే ఇయర్ రింగ్స్కి సపరేట్గా తీసుకున్నాను, ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. దీని కోడ్ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, మీరు కావాలంటే తీసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. నిజంగా గోల్డ్ ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది ఇయర్ రింగ్స్ మోడల్ అయితే. ఇది నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది. కానీ మనకి ఎటువంటి బరువు లేదు, అలా అని కొంచెం ఫినిషింగ్ అదంతా కూడా బ్యాడ్గా ఏం లేదు, చాలా చాలా బాగుంది, ఎగ్జాక్ట్ అలాగే ఉందనమాట. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇది కూడా నేను ఆఫ్లైన్ స్టోర్లో తీసుకున్నాను, రాజమండ్రి గంటాలమ్మ వీధిలో తీసుకున్నాను అనమాట. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇలా నాకు గోల్డ్ని రెప్లికేట్ చేసేవి చాలా ఇష్టం, సో అందుకే ఈ జ్యువెలరీ తీసుకున్నాను. ఇంతకీ హాఫ్ శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? నేను just semi stitch nine hundred రూపీస్కి తీసుకున్నా. అంటే బ్లౌజ్ ఒక్కటే కుట్టించుకున్నాను, మిగిలిందంతా వాళ్ళే ఇచ్చారనమాట. సో చాలా అఫోర్డబుల్ ప్రైస్లో తీసుకున్నాను కదా. ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. బాయ్.
చెంగావి చంపాలచ్చమ్మో కోపంలో.